మీరు చూస్తున్నది R K farmer ideas YouTube channel. ఈరోజు తేదీ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. మనం ఈరోజు హైదరాబాద్ మిర్చి యార్డ్లో ఉన్నాము. అయితే మనం చూస్తున్న super deluxe two zero four three మిర్చి ఈరోజు ధర వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలకు క్వింటల్కు కొనుగోలు కావడం జరిగింది.
दस
దాంతో పాటుగా మనం చూస్తున్న సూపర్ టెన్ మనం చూసుకోవచ్చు, సూపర్ సుకావ్ డిలక్స్ ఇది పదహారు వేల రూపాయలకు ఏసీ క్వాలిటీ మనకు ఈరోజు పదహారు వేల రూపాయలకు కొనుగోలు కావడం జరిగింది. దాంతోపాటుగా మనకు వచ్చేసి double five three one double five three one అనే మిర్చి సుకావ్ ఫుల్ డ్రై డిలక్స్ పదిహేను వేల రూపాయలకు కొనుగోలు కావడం జరిగింది. సేటు టమాటా మిర్చి
ఇరవై ఐదు ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు
ఇది వచ్చేసి మనకు టమాటా మిర్చి ఈరోజు ఇరవై ఐదు వేలకు బీటి పెట్టడం జరిగింది.
యాభై మూడున్నర ఫిఫ్టీ త్రీ
టమాటా మిర్చి
పన్నెండు వేలు
రకం
అది ఆరుమూరు ఆరుమూరు ఆరుమూరు
పన్నెండా? ఇగో ఇది వచ్చేసి ఆర్మూరు, ఇది పన్నెండు వేల రూపాయలకు పెట్టడం జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ ఏదైనా సెకండ్ క్వాలిటీ ఎంత?
పన్నెండు వేలు.
పన్నెండు వేల. ఇంకో two zero four three second quality మీడియాలు
ఏ పదమూడు వేలు పదమూడు
పదమూడు వేల రూపాయలకు. ఇది డబల్ ఫైవ్ త్రీ సుఖం,
ఉద్యోగాలు ఇప్పుడు
ఇది అదే. ఇది
పదమూడు వేలు పదమూడు వేలు కుబేరా
కుబేరా, ఇది పదమూడు వేల రూపాయలకు పెట్టడం జరిగింది. మీడియం బెస్ట్ రకం. టూ జీరో ఫోర్ త్రీ రకం
అది ఇది ఒకటి ఒకటే ఒకటే
ఒకటేనా? ఇవి చిలక్,
అవి అవి ఎనిమిది వేలు ఐదు వందలు.
ఇవన్నీ రకాలు, ఇవన్నీ చూసుకుంటే ఎనిమిది వేల రకాలు ఇవన్నీ. ఇంకో ఇది చూసుకోవచ్చు, ఇది చూసుకోవచ్చు, ఇంకో ఇది చూసుకోవచ్చు. తేజ వచ్చేసి ఇది పదిహేను వేల రూపాయలకు కొనుగోలు కావడం జరిగింది. ఇది డబల్ ఫైవ్ త్రీ వన్ మెత్తకలు పండ్లు వచ్చేసి తొమ్మిది వేల రూపాయలకు కొనుగోలు కావడం జరిగింది. ఇగో పండ్లు, ఇగో పండ్లు తొమ్మిది వేలు అయిందా? తొమ్మిది వేలు అయింది కదా. ఇంకో డబల్ ఫైవ్ త్రీ వన్ తొమ్మిది వేల రూపాయలకు కొనుగోలు కావడం జరిగింది. తాలు వచ్చేసి తేజ తాలు వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలకు కొనుగోలు కావడం జరిగింది. ఇది వచ్చేసి ఆర్మూర్ ఆర్మూర్
కనబడుతుంది.
ఆర్మూర్ మీడియం బెస్ట్లు ఆర్మూర్ మీడియం బెస్ట్లు పదివేల రూపాయలకు కొనుగోలు కావడం జరిగింది. ఓకే, ఉంటాను ఫ్రెండ్స్.